పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వడంతో పాటు మూసీ అభివృద్ది ప్రాజెక్టుకు నిధులు ఇవ్వాలని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరింది. కేంద్ర బడ్జెట్ సన్నాహక సమావేశంలో పలు అంశాలను రాష్ట్ర తరపున ప్రస్తావించారు. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ది నిధుల బకాయిలు ఇవ్వడంతో పాటు మరో ఐదేళ్లు కొనసాగించాలని, కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులు జనాభా ప్రాతిపదికన కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. రుణ పరిమితి సీలింగ్ను బడ్జెట్ సమయంలోనే ఖరారు చేయాలని కోరారు.
అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి కేంద్ర బడ్జెట్ సన్నాహక సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తన ప్రతిపాదనలను కేంద్రం ముందు ఉంచింది. సమావేశంలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలను ప్రస్తావించారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యతలకు అనుగుణంగా కేంద్రం నుంచి అందాల్సిన సహకారాన్ని పేర్కొన్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో ప్రత్యేకంగా సమావేశమైన భట్టి కొన్ని అంశాలను ప్రత్యేకంగా తెలిపారు. రాష్ట్రాల మూలధన వ్యయానికి ప్రత్యేక ఆర్థిక సాయం పథకాన్ని ఏడాదికి రెండున్నర లక్షల కోట్లకు పెంచడంతో పాటు షరతులు, ఇతర పరిమితులు లేకుండా నిధులను విడుదల చేయాలని కోరారు. వివిధ కేంద్ర ప్రాయోజిత పథకాలను పునః సమీక్షించి అనవసరమైన పథకాలను తొలగించి వాటి స్థానంలో కొత్త వాటిని ప్రవేశపెట్టాలని సూచించారు. నిరుద్యోగం, ఆదాయ పంపిణీలో అసమానతలు దేశంలో ఉన్న ప్రధాన సమస్యలుగా పేర్కొన్న భట్టి విక్రమార్క ఈ రెండు సమస్యల కోసం బడ్జెట్లో కొత్త పథకాలను ప్రవేశపెట్టి వాటికి ఎక్కువ నిధులు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. నైపుణ్యాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోంది. రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించగా ఐటీఐలను ఏటీసీలుగా మార్చే కార్యక్రమానికి ప్రభుత్వం ఇప్పటికే శ్రీకారం చుట్టింది. నిరుద్యోగ సమస్యను అధిగమించేలా నైపుణ్యాభివృద్ధిపై దృష్టి సారించాలని, రాష్ట్రంలో ఉన్న పారిశ్రామిక శిక్షణా సంస్థలను ప్రత్యేక ఆర్థిక సహాయంతో ఆధునీకరించాలని సమావేశంలో భట్టి ప్రతిపాదించారు. ఆర్థిక సంఘం సిఫార్సుల ప్రకారం రాష్ట్రాలకు పన్నుల వాటా తగ్గడంతో పాటు సెస్లు, సర్ఛార్జీల ద్వారా సేకరించిన మొత్తం పెరగడంతో రాష్ట్రాలకు నష్టం జరుగుతోందని పేర్కొన్నారు. సెస్లు, సర్ఛార్జీలు మొత్తం పన్ను ఆదాయానికి పది శాతం మించకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రాల రుణ పరిమితిని బడ్జెట్ తర్వాత కేంద్రం ఖరారు చేస్తున్నందున ప్రణాళికకు ఇబ్బంది అవుతోందని, బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలోనే సీలింగ్ తెలిపితే రాష్ట్రాలు అభివృద్ధి కార్యక్రమాలపై తమ వనరులను సమర్థంగా ఖర్చు చేసేలా ప్రణాళికలు రూపొందించుకునే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. రాష్ట్రానికి సంబంధించిన పలు ప్రతిపాదనలను ఉప ముఖ్యమంత్రి కేంద్ర ఆర్థిక మంత్రి ముందు పెట్టారు. తెలంగాణ రాష్ట్రం అనేక రంగాల్లో గొప్ప పురోగతి సాధించడంతో పాటు జాతీయ ఆర్థిక వ్యవస్థకు విలువైన భాగస్వామిగా ఉందన్న ఆయన ప్రస్తుత పరిస్థితుల్లో తక్షణమే పరిష్కారం చూపాల్సిన సమస్యలను ఎదుర్కొంటోందని చెప్పారు.
కేంద్ర ప్రాయోజిత పథకాల నిధులను అన్ని రాష్ట్రాలకు జనాభా నిష్పత్తి ప్రకారం విడుదల చేయాలని భట్టి కోరారు. ఏకపక్షంగా నిధుల విడుదల కొన్ని రాష్ట్రాల పట్ల పక్షపాతం లేకుండా చూడాలని అన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కేంద్ర ప్రాయోజిత పథకాల కింద విడుదల చేసిన మొత్తం నాలుగు లక్షల అరవై వేల కోట్లలో తెలంగాణ రాష్ట్రానికి కేవలం ఒకటి పాయింట్ నాలుగు శాతం మేర ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లు మాత్రమే వచ్చాయని తెలిపారు. జనాభా నిష్పత్తి లేదా ఏ ఇతర విధానం ప్రకారమైనా ఈ మొత్తం చాలా తక్కువని భట్టి వివరించారు. ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలోని సెక్షన్ తొంభై నాలుగు రెండు కింద రాష్ట్రానికి ప్రతి ఏటా నాలుగు వందల యాభై కోట్లు ఇవ్వాలని, ఆ ప్రకారం రెండు వేల రెండు వందల యాభై కోట్లు ఇంకా విడుదల కాలేదని చెప్పారు. ఆ మొత్తాన్ని విడుదల చేయడంతో పాటు హైదరాబాద్ మినహా రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు గ్రాంటును వచ్చే ఐదేళ్ల పాటు పొడిగించాలని విజ్ఞప్తి చేశారు. ఏపీకి పొరపాటుగా వెళ్లిన నాలుగు వందల తొంభై ఐదు కోట్ల గ్రాంటు తిరిగి ఇవ్వాలని కోరారు. ఉపాధి హామీ పథకం నిధుల వినియోగంపై పరిమితులు తొలగించాలని అన్నారు. పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించాలని కేంద్రాన్ని కోరారు. మూసీ నదికి పునరుజ్జీవం కల్పించడంతో పాటు తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు భారీ ప్రణాళిక రూపొందించిన రాష్ట్ర ప్రభుత్వం భారీ వ్యయమయ్యే ఈ కార్యక్రమానికి నిధులు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. రీజనల్ రింగ్ రోడ్డు పూర్తి చేసేందుకు నిధులు కేటాయించి సహకరించాలని, రాష్ట్రంలో మరిన్ని నవోదయ పాఠశాలలు ఏర్పాటు చేయాలని కోరారు. ప్రధాని సూర్యఘర్లో విద్యుత్ రాయితీ, ముఫ్తీ బిజ్లీ యోజన పథకం కింద రాష్ట్రం సబ్సిడీ నిధులను రూటింగ్ చేయడానికి కేంద్రం సహకరించాలని, అలా అయితే రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి భారాన్ని తగ్గించడం వంటి చర్యలు తీసుకోవచ్చని తెలిపారు. వీటితో పాటు పలు అంశాలు, ఇతర ప్రాజెక్టులకు కేంద్ర సహకారం అందించాలని భట్టి విక్రమార్క కేంద్ర ఆర్థిక మంత్రిని కోరారు.